శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలోని ఇటీవల కాలంలో విచ్చలవిడిగా రెవెన్యూ కొండలో ఉన్న ఎర్రమట్టి తవ్వకాలు కొనసాగుతున్నాయి. పట్టపగలే నడి రోడ్డు మీద కొండలు పిండి చేస్తూ ట్రాక్టర్లపై లోడ్లు పట్టుకుని వెళ్తున్న అధికారులు చలనం లేకుండా ఉన్నారు. ఇప్పటికే కొండలు తరుగుతున్న ఈ తరుణంలో లేఅవుట్లో ఉన్న సైట్ల కోసం, సీసీ రోడ్ల కోసం కాంట్రాక్టర్లు తమ ఇష్టారాజ్యంగా జేసీబీలతో తవ్వుకు సొమ్ము చేసుకుంటున్నారు. అయితే Andhra Pradesh minor mineral concession rules 1966 ప్రకారం ఎర్రమట్టి వంటి మైనర్ మినరల్స్ తవ్వడాన్ని మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ నుంచి అనుమతి తప్పనిసరి. కానీ ఈ అనుమతులు లేకుండా ఎర్రమట్టిని తరలించడం 1957 సెక్షన్ 4 ప్రకారం అనుమతి లేకుండా ఖనిజ తవ్వకాలు చేస్తే 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు హెక్టారుకు 5 లక్షల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. కానీ ఇవన్నీ అధికారులకు తెలిసిన చలనం లేకుండా రాజకీయ అడ్డుకట్టలో ఉండిపోతున్నారు. ఇప్పటికైనా తమ బాధ్యతలను తెలుసుకుని ఎర్రమట్టి తవ్వకాలు అరికట్టవలసిందిగా ఈ ప్రాంతీయులు కోరుకుంటున్నారు. ఇకపోతే ఎర్రమట్టి తవ్వడానికి AP 30 AG 3381 JCB ఎర్రమట్టి తరలించడం కోసం AP 30 Y 7742, AP 30 Y 9226, AP 39 TZ 9428, AP 39 U 1302 గల ట్రాక్టర్స్తో ఎర్రమట్టిని తరలిస్తున్నారు. ఇలా ఈ ట్రాక్టర్లే కాదు, ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన 6 ట్రాక్టర్లు, ఆంధ్రాకు సంబంధించిన మరో 2 జేసీబీలు మట్టి తవ్వకాలు పాతపట్నం మండల కేంద్రంలోని అక్కడక్కడ తవ్వకాలు జరుపుతున్నారు.